మరిన్ని వీడియోల కోసం మా AMARAVATI GALAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
మెగా హోమ్స్ తరఫుని అందరికీ హార్ట్లీ వెల్కమ్స్. స్పెషలీ ఎంత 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 ఉన్నారో మీడియా పవర్ అన్నది అందరికీ తెలుసు, మొత్తం ప్రత్యేకంత మొత్తం దేశం అంతాను. సో ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ ఏదైతే వచ్చిందో సిఆర్డిఏ, దానికి ఉద్దేశించుకున్న తర్వాత ఇక్కడ ఏమైతే మెయిన్ మెయిన్ ప్రాజెక్టులు ఇన్వెస్టర్స్ వస్తున్నారో, మన ఏదైతే రాష్ట్రమంత్రి అయితే ఏమైనా ఉన్నారో చంద్రబాబు నాయుడు గారికి కూడా ధన్యవాదాలు చెప్తా. ఈ ఒక ఫోకస్గా సిఆర్డిఏ ఏదైతే ఉందో, ఒక ఏదైతే సిటీ అమరావతి నిర్మాణం అయితే అవుతుందో, మన అమరావతి నగరం అన్నది విజనరీ ప్రాజెక్ట్. మన ఒక సిటీ అమరావతి అన్నదానికి ఏ సిటీతో కూడా పోలిక లేదు. పర్టికులర్గా మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్తో కంపేర్ కొంతమంది చేస్తున్నారు. హైదరాబాద్ హైదరాబాద్ ప్రత్యేకత, ఏ సిటీకి ఆ సిటీ ఉంది ప్రత్యేకత. సో మనకు రాబోయే విజన్ ట్వంటీ థర్టీ కల్లా ఏదైతే అమరావతి క్యాపిటల్ ఉందో వరల్డ్ లెవెల్లో హైలైటింగ్ అయిన అయిన ఐకానిక్ ప్రాజెక్ట్. రెండోది మనం కంపేరిటివ్ చూసుకుంటే రెండు వేల ముప్పైకి there the two smart cities in India. The one is in the Dholera of the Gujarat, ఏదైతే గిఫ్ట్ సిటీ అని చెప్పి గుజరాత్ గవర్నమెంట్ మొదలెట్టిందో అది ఒక చాలా చిన్న సిటీ పోల్చుకుంటే మనకి. రెండో స్మార్ట్ సిటీగా అమరావతి. సో మనకి రాబోయే రెండు వేల ముప్పైకి మన కంపారిటివ్ స్మార్ట్ సిటీస్ ఇన్ the పూర్తిగా ఇండియాలో చూసుకున్నప్పుడు మన కంపారిటివ్ డొలేరో ప్లస్ అమరావతి రెండు ఉంటాయి టాప్ టూలో. ఇది విజన్ ట్వంటీ థర్టీలో, ఎందుకంటే అక్కడ పరిపాలనా విభాగం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్ ఇవన్నీ మనకు కనబడతానే ఉన్నాయి మన కంటితోని. ఏదైతే రోడ్స్ ఉన్నా, ఏదైతే డెవలప్మెంట్ ఉన్నదో. పర్టికులర్గా రెండోది మన రైతులందరికీ కూడా ఏదైతే అమరావతిలో ల్యాండ్లు ఇచ్చారో రియల్లీ హార్ట్ఫుల్ విషింగ్స్ ఇవ్వాలి. ఎందుకంటే మన అమరావతిలో రైతులు ఏదైతే ముందుకొచ్చి ల్యాండ్ డొనేట్ చేశారో, ఈవెన్ కంపేర్ టు the ఎక్కడైతే డొలేరోలో కూడా ఉందో, డొలేరోలో గవర్నమెంట్ కొనుక్కుంది. ఇప్పటికీ కూడా చాలా హైకోర్టులో కేసులు ఉన్నాయి. అందుకని ఆ సిటీ చాలా ఆడల్స్గా డెవలప్ అవుతూ ఉంది. కానీ ఇక్కడ అమరావతిలో ఇంత పెద్ద ల్యాండ్ బ్యాంక్ రైతులు ముందొచ్చి దానికి మనకి ఇచ్చి మన ఆంధ్ర తెలుగు రాష్ట్రాలకి మనకు పరిపాలన రాజధాని ఇలా ఉండాలని రియలీగా ఫార్మర్స్ అందరికీ కృతజ్ఞత చెప్పాలి. వరల్డ్లోనే ఇంతమంది రైతులు ఇంతమంది రైతులు ముందుకొచ్చి మనకి ఇది సిటీ కట్టండి అని ఇవ్వడంలోనే ప్రపంచంలో టాప్ ఇది.
Remax Jubilee Property Services company నుంచి నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మనము ఎస్పెషలీ ఈ ప్రాజెక్టు టేకప్ చేయడానికి కారణం అనేది ఇప్పుడు వెంకట్రావు గారు చెప్పారు. ప్రాపర్టీ ఫీచర్స్ కానీ, దాని లొకేషన్ అడ్వాంటేజెస్ కానీ, ఆ తర్వాత ఇంకొకటి మీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే, రీమ్యాక్స్ అనే company U S A origin seventeen nineteen seventy నైన్లో ఎస్టాబ్లిష్ అయింది ఈ కంపెనీ. దాదాపు ఈ కంపెనీ నూట పదకొండు దేశాల్లో ఎస్టాబ్లిష్ అయింది. అదేవిధంగా మన ఇండియాలో కూడా రావడం జరిగింది. మనము ఇప్పుడు ఈ రియల్ ఎస్టేట్ రంగంలో రీమ్యాక్స్ ఉధృతంగా పెనిట్రేట్ అయ్యి మనకు ఎన్ఆర్ఐ క్లయింట్స్కి కానీ, ఇక్కడ లోకల్ క్లయింట్స్కి కానీ వాళ్ళకు కావాల్సిన విధంగా మనము ప్రాజెక్ట్స్ని వాళ్ళ బడ్జెట్ సంబంధించి వాళ్ళ అవకాశాలు అవసరాలని బట్టి మనము పర్టికులర్గా వాళ్లకు మనం సహాయం చేస్తున్నాం అన్నమాట. ఆ ఉద్దేశంతోనే ఇప్పుడు మనం ఈ ప్రాజెక్టు కూడా టేకప్ చేయగలిగాం. Because this is one of the prestigious project in close to Vijayawada. అక్కడ ఎప్పుడు ఎయిటీన్ ఫార్టీ ఎయిట్లో కొంతమంది గోల్డ్ కనుక్కొని దానికోసం అని మూడు three hundred lakhs three lakhs people అలా ఫ్లడ్ అయిపోయి గోల్డ్ రష్ చేశారన్నమాట. అంటే గోల్డ్ తవ్వకం, గనులు అన్నీ ఓపెన్ అయ్యాయి. అదేవిధంగా ప్రస్తుతము మన అమరావతిలో కూడా ఆ టైప్ ఆఫ్ ఆపర్చునిటీస్ రావడం మన అదృష్టం ప్రెటీ మచ్. అర్థమవుతుందా? మీరు ఈ అమరావతి వచ్చినందువల్ల, దీనివల్ల ఆపర్చునిటీస్ ఉన్నందువల్ల పక్క రాష్ట్రాలు కూడా కొంచెం కంగుతిన్న అవకాశాలు కూడా ఉన్నాయి. లైక్ తమిళనాడు, కర్ణాటక, మన మిత్ర రాష్ట్రం తెలంగాణ వాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి కూడా వచ్చింది. ఎందుకంటే అంత amount of real estate opportunities ఇప్పుడు మనకు అమరావతిలో కానీ చుట్టుపక్కల విజయవాడ, గొల్లపూడి ఈ ప్రాంతంలో మనకు చాలా అవకాశాలు వస్తున్నాయి. అందరు కస్టమర్లు ఇటు సైడ్ రావడానికి మనకు దోహదపడుతుంది. గత నాలుగు నెలల క్రితం ఒక గజం ఆరు వేలు కొందామన్నా, ఆరు వేలకు అమ్ముతామన్నా కానీ ఎవరు ఇష్టపడని వాళ్ళు ఇప్పుడు ఒక గజం వాల్యూ దాదాపు అరవై నలభై నుంచి అరవై వేల దాకా వెళ్ళిపోయింది. అంటే మీరు చూడగలరు what is the projection of real estate in this neighbourhood. అలాగనే రీమ్యాక్స్ తరపు నుంచి పర్టికులర్గా we took this project to promote internationally and locally. So ఎందుకంటే Mega Homes is one of the reputed company. They have done lot of projects in Hyderabad also.
And we are very proud to represent Mega Homes to sell this project to all N R Is and anybody who is interested around Telangana, Tamil Nadu, Karnataka వాళ్ళకు కూడా. ఎందుకంటే ఆర్ఓఐ వాల్యూ రేపు పొద్దున మీరు ఊహించనంత ప్రొజెక్షన్స్ జరిగే కార్యక్రమాలు జరుగుతున్నాయి ఇక్కడ. ఎందుకంటే next two to three years లోపల అమరావతి ఒక స్టేజ్లోకి వెళ్ళడానికి ప్రస్తుత గవర్నమెంట్ చాలా కష్టపడుతోంది, and we'll see the results pretty soon. I want thank everybody to give this opportunity for you to come in this rainy weather. మీరంతా చాలా శ్రమ తీసుకొని వచ్చారు. I'm very thankful for that one.
Key key location of the already developed. అంటే ఇది మనకు ఎక్కడైతే ఉందో అమరావతిలో మనం బేస్ అయ్యి అని పెడుతున్నామో, చాలామంది ఎన్ఆర్ఐస్, బిగ్ ఇన్వెస్టర్స్ అందరూ కొంతమంది ఏంటంటారంటే సరే లాంగ్ టర్మ్ ప్రాజెక్ట్ ఇన్వెస్ట్మెంట్గా చేసుకుంటారు. ఎవరైనా సరే లాంగ్ టర్మ్గా ఏ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళినా సరే అమరావతిలో పెట్టుకున్న వాళ్ళకి లాంగ్ టర్మ్కి వెరీ ఫైవ్ ఇయర్స్లో వెరీ హ్యాపీ ఫ్రూట్ఫుల్ రిజల్ట్ చూస్తారు, మిరాకల్ చూస్తారు. ఈవెన్ మీకు మళ్ళీ చెప్పారు రెండు వేల ముప్పై కల్లా there the two cities between the competition, Dholera and Amaravati only. Other cities there are not competitive with us because they are are the smart cities. ఇప్పుడు ఇప్పుడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లోని ఏదైతే మెగా హోమ్స్ ఉన్నాయో ఆల్రెడీ డెవలప్డ్ సెక్టర్లో ఉంది సిఆర్డిఏలో. ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిపోయింది గొల్లపూడిలో. Just span of roads, even మీరు అక్కడ ఆల్రెడీ రోడ్స్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో ఆల్రెడీ సెవెన్ ఫ్లోర్స్ కట్టేసి ఉంచేసాం ఆల్రెడీ మేము. లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో కూడా మా పని ఆపకుండానే కంప్లీట్ అయిపోయి అన్నీ కంప్లీట్ చేసి ఉన్నది ఆల్రెడీ. ఇక్కడ మీ ప్రొజెక్టు బిల్డింగ్ ఏదైతే చూపెట్టామో that is not the projected, ఇది ఆల్రెడీ కన్స్ట్రక్టెడ్, ఓన్లీ పై పెయింట్స్ మిగిలి ఉన్నాయి. సో ఇది రెడీ టు ఈట్. సో అందుబాటు ధరలోనే ఉన్నాయి, బ్యాంక్ లోన్స్ ఉన్నాయి, ఎవ్రీథింగ్ is clear. ఈ మెగా హోమ్స్కి మార్కెటింగ్ డైరెక్టర్గా ఉన్నాను. సో దీని మెగా హోమ్స్ కింద మార్కెటింగ్ ఎన్ని ప్రాజెక్టులు వస్తున్నాయి అన్నీ కూడా రేపు ఫ్యూచర్లో చాలా కూడా మీకు చేసుకుంటూ వస్తాను సార్.